లాస్ట్ టైం మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ చాలా చాలా ఉపయోగపడింది నాకు. ఆలయ విశిష్టతను కాపాడాలి, అలాగే భక్తులకు మంచి సౌకర్యాలు కలిగించాలి, భక్తులకు మంచి ప్రొటెక్షన్ ఉండాలి, ఆలయ నిధులు కానీ ఆలయానికి సంబంధించిన అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. బేసిక్ ఇష్యూస్ మీద చాలా వర్కౌట్ చేయడం జరిగింది. ఈ పదిహేను ఇరవై రోజుల్లో అనేకమైనటువంటి మార్పులు ఆలయంలో తీసుకురావడం జరిగింది. ఈరోజు జరిగిన హుండీ లెక్కింపులో నగదు సుమారు నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలు జమ అయింది. అలాగే మిశ్రమ బంగారం నూట పదిహేను గ్రాములు వచ్చింది. అలాగే మిశ్రమ వెండి ఆరు కేజీల యాభై గ్రాములు మిశ్రమ వెండి వచ్చింది. ఇవి కాకుండా వేరియస్ కరెన్సీస్ కూడా చాలా వచ్చాయి. అందులో అన్నిటికన్నా యుఎస్ డాలర్స్ ఎక్కువ వచ్చాయి. ఆ ఆ డీటెయిల్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీ అందరికీ ఒక ప్రెస్ నోట్ రూపంలో ఇస్తాం, పర్టికులర్గా హుండీకి సంబంధించింది. ఇకపోతే మిగతా ఇష్యూస్లో మీరందరూ ఎదురు చూస్తున్నట్టు లాస్ట్ టైం ఒక కమిటీ వేసాం. ఆ కమిటీ వల్ల ఏం ఉపయోగం లేదు చింతపండు విషయంలో. కాబట్టి ఇంకా హయ్యర్ లెవెల్ పెద్ద స్థాయి కమిటీ, విచారణ కమిటీ వేస్తే బాగుంటుంది అనేది అన్ని వర్గాల నుండి నాకు కూడా వచ్చిన సమాచారం. దాని తర్వాత అది జరిగిన తర్వాత రాష్ట్ర స్థాయి పోలీస్ అధిక ఉన్నతాధికారులతో మాట్లాడిన తర్వాత టెంపుల్ ప్రొటెక్షన్ కోసం ఇంకేమేం చేయాలనే దాని మీద డీసీపీ, ఏసీపీ, అలాగే మా బిఎస్ఎఫ్ వాళ్ళతో కలిపి ఒక టీం టోటల్గా టెంపుల్ని, టెంపుల్లో ఉన్న ప్రతి మార్గాన్ని, ప్రతి ఫెసిలిటీని, ఇది వరకు ఏవైతే చాలా ఐటమ్స్ పర్చేజ్ చేసి ఉన్నారో వాటిని ఎట్లా సద్వినియోగపరచాలి అనే దాని మీద ఒక వాకోవర్ సర్వే కండక్ట్ చేసి ఒక నివేదిక కూడా ఇప్పుడే ఈరోజు ఇచ్చారు. దాన్ని ఖచ్చితంగా నూటికి నూరు శాతం అమలు చేయడం జరుగుతుంది. అయితే మొన్న జరిగిన చింతపండు సంబంధించిన దాంట్లో though it is a small issue, అది ఒక చింతపండుతో పోదు, భయం ఉండదన్న ఉద్దేశం మీద దీని మీద పూర్తి స్థాయి ఇప్పటికే నాకు ఒక ప్రాథమిక స్థాయి నివేదిక వచ్చింది. దాన్ని ఇంకా ఇన్డెప్త్ పరిశీలించడం కోసం అడిషనల్ కమిషనర్ శ్రీనివాసరావు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో రీజనల్ జాయింట్ కమిషనర్ వారు, Assistant Commissioner Endowments, Assistant Commissioner Endowments Rangareddy, Nalgonda, Secunderabad, ఈ ఐదుగురితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సోమవారం నుండి కమిటీ సభ్యులు ఇక్కడికి వచ్చి విచారణ జరిపి, ప్రాథమిక స్థాయి విచారణ చూసిన తర్వాత ఇన్డెప్త్ విచారణ జరిపి, ఒక్క నాట ఆ ఒక్క ఇష్యూ మీదే కాకుండా ఇటువంటి సంఘటనలు పూర్వం ఏమైనా జరిగాయా, దానికి సంబంధించిన సీసీ ఫుటేజెస్ ఏమైనా దొరికాయా, అలాగే ఫోన్ కాల్స్ ఏమైనా దొరికాయా, ఫ్యూచర్లో ఇటువంటివి జరగకుండా ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, సజెషన్స్ అనే దాని మీద కూడా సజెషన్స్ కూడా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. ఆర్డర్స్ కూడా ఎండోమెంట్ కమిషనర్గా ఈఓగా ఇక్కడ నుండి రిక్వెస్ట్ చేసి అక్కడ నుండి కమిషనర్గా మళ్ళీ ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని రేపు సోమవారం నుండి వాళ్ళు వచ్చి విచారణ ప్రారంభిస్తారు. మ్యాక్సిమం వాళ్ళకి ఒక పదిహేను ఇరవై రోజులు టైం ఇచ్చినప్పటికి కూడా ఒక వన్ వీక్లోనే కంప్లీట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నాం.